శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఇరవై ఆరో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై తారీఖు మధ్యలో మిథున రాశిలో ఉన్నటువంటి గురుగ్రహంతో శుక్రగ్రహం కలయడం జరుగుతుంది. ఈ రెండు శుభగ్రహాలు కూడా మిథున రాశిలో సుమారుగా ఇరవై ఆరు రోజుల పాటు కలిసి సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు శుభగ్రహాల కలయిక వల్ల ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మేష, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి గురుగ్రహం శుభుడవటం వల్ల ఈ రాశుల వారికి గురువు శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు వృషభ, మిథున, కన్య, మకర, కుంభ, తులారాశుల వారికి శుభుడు అవటం వల్ల ఆ రాశుల వారికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక రాశ్యాధిపతి శుభగ్రహంతో కలిసినప్పుడు కంపల్సరిగా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే పాపగ్రహాలతో కలిసినప్పుడు పాపగ్రహాలు పాప ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి సాధారణంగా ఒక జాతకుడికి వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారవంతంగా ఆరోగ్యంగా ఉండాలన్నా కంపల్సరిగా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అలాగే వివాహం తర్వాత ఆ దంపతుల మధ్య అన్యోన్యత ఎలా ఉంటుంది, వారి యొక్క కాపురం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడు అవుతాడా, దురదృష్టవంతుడు అవుతాడా, ఏ విధంగా అతని లైఫ్ డిసైడ్ అవుతుంది ఆఫ్టర్ మ్యారేజ్ అన్నది శుక్రగ్రహ సంచారం బట్టి, జాతకంలో వాడి వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం బట్టి ఈ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని ఈ గురువు శుక్రగ్రహాలు తమ సంచార రీత్యా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా గురువు కానీ శుక్రుడు కానీ సప్తమంలోకి వచ్చినప్పుడు సప్తమాధిపతి కలిసిన వివాహం జరుగుతూ ఉంటుంది. అదే గురువు పంచమంలో కానీ భాగ్యంలోకి వచ్చినప్పుడు సంతానం కలుగుతూ ఉంటుంది. అంటే మిగతా గ్రహాల కాంబినేషన్ ఉంటుంది. అలాగే జాతకంలో జాతకుడికి ఆ దశలు కూడా జరుగుతుండాలి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఇప్పుడు కలిసినటువంటి ఈ శుక్ర అలాగే గురుగ్రహాల కలయిక, అది కూడా మిథున రాశిలో బుధుడి యొక్క రాశిలో సంచరించడం వల్ల ప్రస్తుతం ఈ మూడు గ్రహాలు బుధుడు, శుక్రుడు, గురువు కూడా మంచి శుభ ఫలితాలు, అంటే ఒక రెట్టుకు రెండు రెట్లు కాకుండా మూడు రెట్లు శుభ ఫలితాలు ఈ రాశుల వారికి, ఆ రాశ్యాధిపతులు ఉన్నట్టు వారికి, అవి ఏ రాశిని చూస్తున్నాయో వారికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ ఫలితాలు మీకు సంపూర్ణంగా అందాలంటే మీ వ్యక్తిగత జాతకంలో కూడా అవి ఆ ఫలితాలు రాసిపెట్టి ఉండాలి. దానికి తగు విధంగా మీ దశ కూడా సంచరిస్తూ ఉండాలి. ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు ప్రస్తుతం మనం కనుక్కున్నటువంటి ఫలితాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంటుంది. సో అది ఏ రాశి వారికి ఏ విధంగా జరుగుతుంది అన్నది మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై మధ్యలో భాగ్యస్థానం అయినటువంటి మిథున రాశిలో ఏర్పడినటువంటి శుక్ర గురువుల కలయిక ఒక విధంగా ఈ తులారాశి వారి మొత్తం ముఖ చిత్రాన్ని, వారి యొక్క జీవన విధానాన్ని మార్చడం జరుగుతూ ఉంది. ఏదైతే కొంతకాలంగా మీకు శనిగ్రహం అనుకూలమైన స్థానంలోకి వచ్చినప్పటికీ కూడా ఇంకా మీ యొక్క ప్రయత్నాలు నెరవేరకపోవడం, కొన్ని మధ్యలో ఆగిపోవడం, ఈ విధంగా రావడం జరిగింది. ఇక దాన్ని ఫైనల్ చేస్తూ ఒక సెటిల్మెంట్ లాగా ఈ సమయంలో మీకు జరిగే అవకాశం ఉన్నది. అయితే భాగ్యస్థానంలో అదృష్టగ్రహమైనటువంటి గురువు ఉన్నప్పటికి కూడా ఆ గురువుతో వేరొక గ్రహం ఏదైతే కలుస్తుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి రాసులు కారకత్వాల్లో రావడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా ఒక గ్రహం తన ఫలితాన్ని డైరెక్ట్గా ఇవ్వకుండా వేరొక గ్రహంతో కలిసినప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి ఏలినాటి శని కూడా అలాంటిదే. మీకు చంద్రుడైనటువంటి గ్రహంతో శని భగవానుడు కలిసినప్పుడు మీకు ఏలినాటి శని రావడం జరుగుతూ ఉంటుంది. మరి శని మీకు పనిష్మెంట్ ప్లానెట్ కాబట్టి, కర్మకారకుడు కాబట్టి మీ జీవితంలో మీరు చేసినటువంటి తప్పులకి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు శుక్రుడు మీ రాశికి శుభగ్రహం అవటం వల్ల, గురువుతో కలియడం వల్ల మీకు సంపూర్ణంగా ఫలితాలు రావడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా రాష్ట్రాధిపతిగా శుక్రుడు భాగ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల మీ యొక్క అదృష్టం ముందు మారుతుంది. ఏ జాతకుడికైనా ఒక ఫలితం పొందాలంటే వాడి యొక్క అదృష్టం బాగుండాలి. అది జన్మ జాతకంలో అయినా ఉండాలి, గోచార రీత్యా అయినా రావాలి. ఇప్పుడు వచ్చినటువంటి శుభ ఫలితం వ్యక్తిగతంగా మీలో ఉన్నటువంటి ఆకర్షణ పెరుగుతుంది.
ఆరోగ్యం బాగుపడుతుంది. చాలా కాన్ఫిడెన్స్గా ఏ పనైనా పూర్తి చేయగలుగుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక గుర్తింపు, గౌరవం రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఎక్కువగా ఈ తులారాశి వారు సెలబ్రిటీ, సినిమా రంగం, అలాగే ఫైనాన్సు, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉంటారు. అటువంటి వారికి హండ్రెడ్ పర్సెంట్ గుర్తింపు వస్తుంది. అలాగే దానికి తగు విధంగా ధనం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క స్థాయి, స్టేటస్ పెరుగుతూ ఉంటుంది. అందువల్ల అప్పటిదాకా మీరు ఏదో మామూలు వాహనంలో తిరుగుతున్నవారు ఇప్పుడు ఏ టెస్లా కారో మీకు దొరికే అవకాశం ఉంది. అలాగే శుక్రుడు మీకు అష్టమాధిపతిగా మరి అక్కడికి ధనస్థానంలో ఉండడం వల్ల ఐశ్వర్యం, ఏదైతే ధనం రాదు అనుకున్నారో, అంటే ఎవరికైనా ఇవ్వడం వల్ల, ఎక్కడో డిపాజిట్ చేయడం వల్ల ఇక మనకు పోయింది అనుకున్నటువంటి ధనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీకు ఒక అవార్డు లాంటిది, ఒక పిహెచ్డి లాంటిది, ఒక గౌరవమైనటువంటి హోదా కూడా వచ్చే అవకాశం ఉంది సడన్గా. అంటే ఇక్కడ సడన్గా మీరు ఒక విలాసవంతమైనటువంటి జర్నీ కూడా చేయవలసి ఉంటుంది. అంటే ఒక దూర ప్రాంత ప్రయాణం, అది విదేశంలో ఉన్నటువంటి మీ సంతానాన్ని కలుసుకోవచ్చు, లేదన్నా ఒక ఫంక్షన్ నిమిత్తమో మీకు ఏదన్నా గుర్తింపు కోసం వెళ్ళొచ్చు, లేదంటే మీ యొక్క సంతానం కొరకు వెళ్ళొచ్చు, లేదంటే మీ యొక్క ఆరోగ్యం బాగు చేసుకోవడానికన్నా ఒక విలాసవంతమైనటువంటి దూర ప్రయాణం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీకు ఒక మేధావైనటువంటి ఆధ్యాత్మికవేత్తను కలుసుకుంటారు. ఆయన సలహా సహకారంతో మీ జీవిత గమనాన్ని మార్చుకుంటూ ఉంటారు. అంటే ఇప్పటిదాకా ఉన్నటువంటి మీ జీవన విధానం, మీ అలవాట్లు, ఆలోచనలు సంపూర్ణంగా మారి ఒక కొత్త జీవితం వైపు మీ లైఫ్ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు మీ యొక్క ప్రయత్నం బట్టి, కాన్ఫిడెన్స్ బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే ఇదే సమయంలో ఈ గురుగ్రహంతో పాటు మన కుజగ్రహం ఈ జూలై ఇరవై ఎనిమిదో తారీఖున కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. అంటే కన్యారాశిలోకి ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, కన్యలో ఉన్నటువంటి ఈ కుజగ్రహం పైన శుక్ర గురుగ్రహాల ప్రభావం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా కాలంగా కొనాలనుకుంటున్నటువంటి స్థిరాస్తి కొనుక్కునే అవకాశం ఉంది. కొన్ని సెటిల్మెంట్లు ఏవైనా ఉంటే అది ఆస్తికి సంబంధించిందా, లేదంటే ఎవరికన్నా ధనం ఇవ్వవలసి ఉందా, కుటుంబానికి సంబంధించిందా, జీవిత భాగస్వామికి పార్ట్నర్కి సంబంధించిందా, మొత్తం మీద ఒక జీవితంలో ఒక ఫైనల్ సెటిల్మెంట్ రావడం జరుగుతుంది. తద్వారా మీ కొంత ధనం నష్టపడినప్పుడు కూడా జీవితంలో ఒక గొప్ప విజయాన్ని సాధించినటువంటి అనుభూతి మీకు మిగిలే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా ఒక జన్మ జాతకంలో కానీ గోచారంలో కానీ ఆ జాతకుడు మంచి సమయం ఉందా, నాకు ఎప్పటి నుంచి బాగుంటుంది అని పరిశీలించినప్పుడు శుక్రుని యొక్క గోచారం కానీ గురువు యొక్క గోచారం కానీ పరిశీలించి పలానా టైం నుంచి పలానా టైంకి బాగుంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కంపల్సరీగా జాతకుడికి అనుకూలత ఇంచుమించుగా అటు శనివర్గం వారికి గురువర్గం వారికి కూడా లాభం కలుగుతూ ఉంటుంది, అంటే ఇద్దరు కలిసినప్పుడు. సో ఇప్పుడు ఏమైందంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే కంపల్సరీగా గురుగ్రహం అనుగ్రహం కూడా కావాలి. అంటే గురువు ఒక భావాన్ని కానీ ఒక గ్రహాన్ని కానీ బాగా ఎక్స్పెండ్ చేస్తాడు, ఆ ఫలితాన్ని బాగా పెంచే ప్రయత్నం చేస్తాడు. అందువల్ల శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, గురుగ్రహ అనుగ్రహం కోసం ఆ విష్ణుమూర్తి గారి యొక్క ఆరాధన. అంటే కంపల్సరిగా సిన్సియర్గా మీకు పని జరగాలంటే విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ స్తోత్ర పారాయణ ఈ రెండు కూడా కంపల్సరిగా చదవండి. ఇవన్నీ కాదు అనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అమ్మవారికి కుంకుమ పూజ, శ్రీవారికి తులసి దళాలతో అర్చన చేసుకొని కొంచెం ప్రశాంతంగా అక్కడ ఉండి మరి గోవిందనామాలు వినడం చదవడం వల్ల కూడా ఆ ఫలితం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతుంది. లేదు ఇంకా మాకు వివాహం జరగాలి, లక్షలు కావాలి, జీవితంలో పైకి రావాలనుకుంటే కంపల్సరిగా స్వామివారి యొక్క కళ్యాణం అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించవలసి ఉంటుంది. అది తిరుపతిలోనే చేయించక్కర్లేదు, ఏదైనా ఒక ప్రమ ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మీరు స్వామివారికి కళ్యాణం జరిపించడం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో అంటే మీరే గమనిస్తారు. అంటే సాధారణంగా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ఆలయాల్లో మీరు ఎంత ఘనంగా ఎంత గొప్పగా స్వామిని సేవిస్తారో అంత గొప్పగా అంత దీనిగా మీరు జీవితంలో రాణించగలిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా ఒక సేవ మీరు చేసినప్పుడు వెయ్యి రూపాయలతో చేసిన సేవకి ఫలితం వెయ్యి రూపాయలుగానే ఉంటుంది, లక్ష రూపాయలతో చేసే సేవకి లక్ష రూపాయలుగానే ఉంటుంది, కోటి రూపాయలతో చేసే సేవ ఆ విధంగానే ఉంటుంది. ఇది మీకు ప్రత్యక్ష నిదర్శనం. కావాలంటే తిరుపతిలో ఆ డానర్సు ఏది ఎంత ఇస్తున్నారు, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందని ఒక్కసారి పరిశీలించండి. ఈరోజు మన దేశాన్ని అలాగే మన రాష్ట్రాన్ని శాసించే ప్రముఖులందరూ కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పొందిన వారు తప్ప వేరొకరు కాదు అన్నది కంపల్సరీగా సత్యం. ఏదైనా ఆ రుచి తెలిసిన వాడికి ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఈ సమయంలో ఈ రాబోయే ఇరవై రోజుల్లో స్వామివారిని సేవించి చూడండి. కొద్దిపాటి ఫలితం, కొద్దిపాటి ప్రయత్నంతో గొప్ప ఫలితం అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.